హాయ్ డియర్స్, మీరు చూస్తున్నది ఒక అద్భుతమైన మొక్క అండి. ఈ మొక్క పేరే కేశవర్థిని మొక్క. నాకు కూడా ఈ మొక్క చూసినప్పుడు చాలా సంతోషం అనిపించింది. ఈ పువ్వులు చూస్తుంటే చామంతి పువ్వుల్లా ఉన్నాయి. ఆకులు చూడండి ఎంత బాగున్నాయో. వైలెట్ కలర్ రంగులో బటన్ చామంతిలా ఉన్నాయి. మంచి సువాసన వస్తున్నాయండి. ఆకులు పువ్వులు చాలా బాగున్నాయి. ఈ ఆకులు చాలా పరిమళభరితంగా ఉన్నాయి. తులసాకులు చామంతి ఆకులు కలిపి వాసన చూస్తే ఎలా ఉంటాయో అంత మంచి పరిమళం అండి. ఈ ఆకులు నేను చెప్పడం కాదు, మీరు చూస్తేనే చాలా బాగుందంటారు. ఈ ఆకులతోనే kesavardhini hair oil అని నూనెని షాపుల్లో అమ్ముతూ ఉంటారు. ఈ ఆకులతో చేసిందే జుట్టుకి చాలా మంచిది. మనము మందార పూలతోనూ మందార ఆకులతోనూ ఇంకా గుంటకలగరాకు వాటితోనూ ఆయిల్ తయారు చేసుకున్నాం, చూసాము. కానీ కేశవర్థిని ఆకులతో పువ్వులతో ఎలా ఆయిల్ తయారు చేయాలో ఇప్పుడు చూపిస్తున్నాను. నేను కేశవర్థిని మొక్క నుంచి ఆకుల్ని పూలని తీసుకొచ్చాను. కొద్దిగా డస్ట్ ఉండటం వల్ల ఆకుల్ని నీటితో కడిగి పెట్టుకున్నాను. ఈ ఆకుల మీద డస్ట్ లేకపోతే డైరెక్ట్గానే మనం నూనెలో వేసి కాచుకోవచ్చు. ఇంకా నేను ఈ కేశవర్థిని నూనె తయారు చేయడానికి కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అంటే గానుగ నుంచి తీసిన నువ్వుల నూనె ఒక కప్పుడు తీసుకున్నాను. మీకు నువ్వుల నూనె దొరకకపోతే మామూలు కొబ్బరి నూనె తీసుకోవచ్చు. అంటే నువ్వుల నూనె అయితే జుట్టుకి చాలా మంచిదని నువ్వుల నూనె తీసుకుంటున్నాను. ఈ నూనె తయారు చేయడం చాలా ఈజీ అండి, చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. అందులోకి రెడీ చేసి పెట్టుకున్నాను కదా ఒక కప్పుడు నువ్వుల నూనె తీసుకుని ఈ గిన్నెలో వేస్తున్నాను. ఈ నువ్వుల నూనె వేసిన తర్వాత కేశవర్థిని ఆకులు ఉన్నాయి కదా పువ్వులును, అవి ఇందులో వెంటనే వేసేయాలి. నూనె బాగా వేడెక్కాక అంటే కాగాక వేయకూడదు, మాడిపోతాయి. సిమ్లో పెట్టి, అంటే ఈ ఆకులు వేసాక సిమ్లో పెట్టేసి మూత పెట్టేయాలి. నెమ్మదిగా ఆ ఆకుల్లో ఉన్న పువ్వుల్లో ఉన్న సారం అంతా ఈ నూనెలోకి దిగుతుంది. ఇవి గరిటె తీసుకుని ఒకసారి కలపాలి. కలిపి అప్పుడు ఒక మూత పెట్టుకోవాలి, ఎందుకంటే ఇవి చిటపటలాడుతూ ఉంటాయి. అది చిటపటలాడటం తగ్గిపోయే వరకు సిమ్లో పెట్టేయాలి. మంట బాగా సిమ్లో పెట్టేసేసి దాని మీద మూత పెట్టాలి. ఒక రెండు మూడు నిమిషాలకే ఇవి చిటపటలాడటం తగ్గిపోద్ది, అంటే ఏగిపోతాయి అన్నమాట. బాగా మాడకూడదు. నేను కాసేపు ఉన్నాకంటే రెండు మూడు నిమిషాల తర్వాత చూస్తే చూసారు కదా ఆకులన్నీ ఇలా అయిపోయాయి. ఈ ఆకుల్లోని పూలలోని ఉన్న సారమంతా ఈ నూనెలో కలిసిపోయింది. ఇంకా ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. స్టవ్ ఆపేసుకున్నాక కాసేపు చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మనం ఏదైనా స్ట్రైనర్తో వడకట్టుకోవాలండి. చూడండి ఎలా కనిపిస్తుందో, కలర్ కూడా మారింది కదా. ఈ నూనెని కేశవర్ధిని తైలం అని షాపుల్లో అమ్ముతారు, చాలా ఖరీదు ఎక్కువ. నేను చాలా ఈజీగా చేశాను కదా, మీరు కూడా ఈ పద్ధతిలో చేసుకోవచ్చు. ఈ నూనె చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి స్ట్రైనర్తో వడకట్టుకోవాలి. నేను ఇలా వడకట్టి పెట్టుకున్నాను. మీరు ఈ నూనె అంతా ఒక బౌల్లోని లేకపోతే ఒక స్టీలు లేకపోతే గాజు సీసాలో కానీ భద్రపరుచుకొని ఎప్పుడైనా తలస్నానం చేసే ముందు కానీ లేకపోతే రోజు కూడా పెట్టుకోవచ్చు. ఈ నూనెను బాగా కుదుళ్ళకి పెట్టుకుని మసాజ్ చేసుకుంటే మనకి తలకి చలవ చేస్తుంది, అంటే బుర్ర హీటెక్కిపోతుంది అంటారు కదా, దానికి బాగా పనిచేస్తుంది. ఇంకా కుదుళ్ళకి చాలా బలం ఉండి జుట్టు తొందరగా ఊడదు. ఇదేనండి కేశవర్ధిని తైలం. సింపుల్గా చేసేసాను కదా నేను. ఈ కేశవర్ధిని తైలం చేసినప్పుడు సింపుల్గానే ఏమీ కలపకుండా చేశాను. అంటే ఆకులు పువ్వులు నూనెతో చేశాను. చాలామంది ఇంకా పరిమళం కోసము ఏదన్నా సుగంధ ద్రవ్యాలు యాడ్ చేస్తున్నారు, అది అవసరం లేదు, మీరు కావాలంటే వేసుకోవచ్చు. మీకు కేశవర్ధిని మొక్క కావాలంటే నర్సరీలో అమ్ముతారు. మీరు ఆ మొక్కని నేల మీద పెంచుకోవచ్చు, చాలా తొందరగా పెరుగుతుంది, ఏ పురుగులు పట్టవు. లేకపోతే కుండీలో అన్నా సరే పెంచుకోవచ్చు అండి. నా వీడియో చూసినందుకు thanks అండి. Thank you dears.